కత్తెర గుర్తుకు ఓటేయండి. ఏదున్నా ఐదేళ్ళు ఫ్రీ ట్రీట్మెంట్ పిల్లలు కానీ పెద్దలకు కానీ మందులు ఏదున్నా ఫ్రీ ఇస్తాము.
మీకు ఇంజక్షన్లు కానీ మందులు కానీ ఐదు సంవత్సరాలు ఫ్రీ మీకు. ఇక ఏదో ఐదు వందలు ఇచ్చి వెయ్యి రూపాయలు ఇచ్చి ఇవన్నీ చేసుడు కాదు, ఇక మనం సర్వీస్ చేస్తున్నాం,
ఇంకా ఏదన్నా సమస్యలు ఉన్నా సిద్ధపల్లి వీళ్ళకి తెలుసు.
సిద్ధపల్లి బెజ్జోరా నుంచి ప్రతిసారి ఇస్తారు కదా, ఈసారి సిద్ధపల్లి నుంచి మాకు
అవకాశం వచ్చింది, అది వినియోగించుకోరు. మీకు ఐదు సం- ఐదు సంవత్సరాలు ఫ్రీ ట్రీట్మెంట్, టాబ్లెట్లు కానీ ఇంజక్షన్ కానీ ఏదైనా హాస్పిటల్ పోయినా కూడా బిల్ ఎక్కైనా కూడా సర్పంచ్ సాబ్కి ఇది బిల్ ఎక్కువైందంటే కూడా దాంట్లో మాట్లాడి తక్కువ చేసి మిమ్మల్ని పంపించు, కాపాడుకునే
ఉమ్.
ఇది హాస్పిటల్ పరంగా.
బాధ్యత.
ఇంకా మిగతా పరంగా
ఇంకా పింఛన్లు
ఏదైనా
ఇష్యూస్ ఇంకా గ్రామంలో కానీ ఇంకేమన్నా పంచాయతీలు కానీ
రాకున్నా, ఏం రాకున్నా, నీళ్లు రాకున్నా, లైట్లు లేకున్నా, ఇవన్నీ ఒక డాక్టర్ అని కాదు, అన్ని సమస్యలు
అన్ని
అన్ని
వస్తే
సమస్యలు మీ ముందు ఉంటాడు.
సమస్యలు. ఫస్ట్ మా చేతిలో ఉన్న ఆయుధము మా విద్య, వైద్యము, అది మేము చూసుకుంటాము.
ఉమ్.
తర్వాత మిగతా ఏమైనా ప్రాబ్లం ఉన్నది అని అంటే అవి కూడా మేము సాల్వ్ చేస్తాం.
సిద్ధపల్లి బెజ్జోరా గ్రామ ప్రజలకు నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. నేను సర్పంచి అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. గత ఇరవై సంవత్సరాలుగా వైద్య రంగంలో సేవలు అందిస్తున్నాను. మన ఊరికి డెవలప్మెంట్ కోసము నేను ఈ పోటీ చేయడం జరుగుతున్నది. నా యొక్క వచ్చే సర్పంచ్ జీతాన్ని స్కూల్కి స్కూల్కి పిల్లలకి నేను అంకితం ఇవ్వాలనుకుంటున్నాను. అలాగే సీసీ రోడ్లు, మన రక్షణ కొరకు సీసీ రోడ్లను కంటిన్యూ గ్రామ రక్షణ కొరకు సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి ప్రజలందరికీ రక్షణగా ఉంచాలని నిర్ణయించుకున్నాను. అలాగే ఐదు సంవత్సరాలు ఫ్రీగా ట్రీట్మెంటు, మందులు అన్నీ ఇంజక్షన్స్ సహా మందులు గ్రామ పంచాయతీలో ఉదయం తొమ్మిది గంటల నుంచి పదకొండు గంటల వరకు ఫ్రీగా వైద్యం, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఫ్రీగా వైద్యం చేస్తానని, అలాగే ప్రతి మూడు నెలలకు ఒకసారి మెగా హెల్త్ క్యాంప్ నిర్వహించి పేద ప్రజలకు అందరికీ, గ్రామ ప్రజలందరికీ పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్ల ద్వారా మన మెగా క్యాంప్ నిర్వహిస్తానని, అలాగే ప్రతి నెల ఒకరోజు గ్రామ సభ నిర్వహించి సమస్యలు తెలుసుకొని వాటిపై పరిష్కారం దిశగా తెలుసుకొని పరిష్కరిస్తానని, అలాగే సీసీ రోడ్లు, వీధి లైట్లు, మురికి కాలువలు, ముఖ్యంగా మంచినీటి ఇబ్బంది లేకుండా చూస్తానని, మరియు ఈ మహిళలకు అన్ని రకాల సహాయ సహకారాలు ఉంటాయి. రైతులకు యూరియా కానీ ఇంకా రైతు బంధు లాంటివి సకాలంలో అందే విధంగా చర్యలు తీసుకుంటానని, కత్తెర గుర్తుకు ఓటేసి నాకు ఒక అవకాశం ఇస్తారని కోరుకుంటున్నాను. ప్రభుత్వం నుంచి వచ్చే అన్ని పథకాలు ప్రజలందరికీ చేరేలా కృషి చేస్తానని సందర్భంగా.
కొత్తగా నేను చదువుకున్న యువకుణ్ణి, అలాగే డాక్టర్గా సేవలు అందిస్తున్నా. కొత్త వారిగా నాకు ఒక అవకాశం ఇస్తే గ్రామ అభివృద్ధిని, గ్రామాన్ని అభివృద్ధి చేసి చూపిస్తానని తెలియజేస్తున్నాను. విద్యార్థులకి ఓపెన్ జిమ్, యువకులకి ఓపెన్ జిమ్, అలాగే విద్యార్థులకు క్రీడా రంగంలో మనం జాతీయ, జిల్లా మరియు జాతీయ స్థాయిలో వెళ్ళడానికి కృషి చేస్తాను. అవసరమైతే ఈ రక్షణ కొరకు ఒక కరాటే మాస్టర్ను మాట్లాడి శిక్షణ ఇప్పించి రక్షణగా సేవలు అందించడానికి ముందుకు వస్తున్నాను.
ఆశీర్వదించు.
దుద్దపల్లి బెజ్జోరి అభ్యర్థిగా నేను స్వతంత్రంగా నిలబడ్డాను.
గెలిపి.
నా కత్తెర గుర్తుకు ఓటేసి గెలిపించి ఆశీర్వదించాలని అందరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కత్తెర.